అమ్మ లాంటి ప్రేమ, అమ్మ లాంటి ధైర్యం, అమ్మ లాంటి నమ్మకం. అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. Call 8341870707.
ప్రకటిస్తూ, ఈ దేశంలో అణగారిన అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పనిచేసి చరిత్రలో అద్భుతమైన వ్యక్తిగా మిగిలిపోయినటువంటి జగజ్జీవనరావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకోబోయేదానికి ఎప్పుడు కూడా కృషి చేస్తామని మరోసారి వారికి ధన్యవాదాలు ప్రకటిస్తాం.
బాబు జగజ్జీవన్ రామ్ గారు అంటే ఆయన దళితులకే నాయకుడు కాదు, దేశంలోనే ఒక రోల్ మోడల్. 50 సంవత్సరాలు పార్లమెంటేరియన్గా ఉండి, ప్లస్ జనరల్ సీట్లో పార్లమెంట్ మెంబర్గా గెలుస్తూ, దాదాపు 40 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా మచ్చ లేకుండా దేశానికి ఒక ఆదర్శంగా నిలిచిన బాబు జగజ్జీవన్ రామ్ గారి బాటలో అందరూ నడవాల్సిన అవసరం ఉంది. ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.
భారతదేశ మాజీ ఉప ప్రధానిగా సమాజంలో అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాణకర్తగా, ప్రజాస్వామ్యం, పీడిత వర్గాలకి, బలహీన వర్గాలకి రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించి ఈరోజు ప్రతి ఒక్కరూ ఏ మతస్థులైనా, ఏ వర్గాలైనా అంబేద్కర్ గారితో ఏ విధంగా మనం స్మరించుకుంటున్నామో, మరో నేత బాబు జగజ్జీవన్ రామ్ గారు. ఆయన ఉప ప్రధానిగా ఈ సమాజంలో అట్టడుగు వర్గాల కోసం సుదీర్ఘంగా 50 సంవత్సరాల పాటు ఈ భారతదేశ పార్లమెంటు వ్యవస్థలో వారి అభివృద్ధికి, సమాజంలో వారికి సమాన హక్కులు ఉండాలనేటువంటి పోరాటం చేసినటువంటి గొప్ప మహానేత. వారి జయంతి సందర్భంగా వారి ఆశయ సాధన కోసం, వారు ఈ సమాజంలో పీడిత వర్గాలు ఏ స్థాయిలో ఉండాలని కోరుకున్నారో, ఒక సమాన హక్కులు కోరుకున్నారో, దానికి ప్రతి ఒక్కరూ ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని వారి జయంతి సందర్భంగా కోరుకుంటున్నాను.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call 8341870707.